హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను నా పేరు కృష్ణరాజు. నేను తాపీ పని చేస్తాను. నేను శ్రీనివాసపురం పట్టింపాల మయాన పనికి వెళ్తున్నాను. అక్కడ శ్రీ గుబ్బలమంగమ్మ గుడికి వెళ్ళే దారిలో వంతెన పడిపోయింది చూడండి ఫ్రెండ్స్. అక్కడ వెళ్ళడానికి రాకపోకలు అంతరాయం కలుగుతుంది. వాటిని చిన్నగా తూర్లు పెట్టి చిన్నగా కాలినడక వెళ్ళే దారి ఉంది, దానికి వెళ్తున్నాము. అక్కడ వెళ్ళే దారిలో ఒక బండి ఒక ఆటో వెళితే బండి వెళ్ళదు. మీరే చూడండి, బుగ్గల మంగమ్మ గుడికి వెళ్ళే దారి అది. అక్కడ భక్తులు చాలా రద్దీగా ఉంటారు. ఆదివారం, గురువారం చాలా రద్దీగా ఉంటారు. మీరే చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మార్గం మధ్యలో పొలాలు, పచ్చని పొలాలు, మీరే చూడండి ఫ్రెండ్స్. అవి నేను పనికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, బంట వాళ్ళు వచ్చారు, ఇరవై ఐదు మంది. ఫ్లోరింగ్ పోస్తున్నాము. దగ్గర దగ్గరగా మూడు రోజులు మట్టి పోస్తున్నాం. అది పామాయిల్ కాట కింద మ్యాట్ కట్టి కాంక్రీట్ పోస్తున్నాము. ఇవాళ రెండో రోజు. అదిగో ఒక కచ్చం నిన్న పోసాము, ఇవాళ రెండు కచ్చం. ఇతను అశోక్ అని మేస్త్రి గారు. చూడండి ఫ్రెండ్స్, అదిగో కాంక్రీటు చూడండి ఫ్రెండ్స్. దానికి చీపిరి కొట్టాము, ఎందుకంటే గ్రిప్ బాగుండాలని. చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా కొట్టి వచ్చామో. నేనైతే ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే తాపీ సదిరి బద్ద కొడుతున్నాను, ర్యాంప్ కొడుతున్నాను. మీరే చూడండి. నేను నా పక్కన ఇంకో మేస్త్రి గారు, బంటా వాళ్ళు దగ్గర దగ్గరగా పాతిక మంది ఉన్నారు. దగ్గర దగ్గరగా రెండు రోజులు మట్టి చేస్తున్నాము. ఇంకా రెండు రోజులు వర్క్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఐరన్తో మ్యాట్ కట్టాము. అవి వాల్ అంటారు, పామాయిల్ కాటా అది మేము కట్టేది. నేనైతే అశోక్ అనే మేస్త్రి, మా బావ సునీల్ అన్న మేస్త్రి ఇద్దరితో వెళ్తున్నాను. ఇద్దరు వర్కర్స్, బిల్డర్. చూసారా ఫ్రెండ్స్, పెద్ద టవర్ అది, జియో టవర్. చూడండి ఎంతమంది జనం. అయినా రెండు రోజుల్లో రెండు కచ్చాలు అయ్యింది. దానికి మ్యాట్ మేము పోసేది అయితే ఎనిమిది అంగుళాలు పోత. చూడండి, నేను అతను వెంకటేష్, అన్నయ్య పేరు.